ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు యూట్యూబ్లో వ్యూస్ రాక, సబ్స్క్రైబ్స్ పెరగక ఎంతో కష్టపడి ఉండవచ్చు. కానీ ఇక ఆ చింత వద్దు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో యూట్యూబ్లో తలరాతే మారిపోబోతుంది. ఒకప్పుడు కలగా ఉన్న విషయాలన్నీ ఇప్పుడు నిజం కాబోతున్నాయి. ఈ కొత్త అప్డేట్స్ తెలిస్తే చిన్న ఛానల్స్ కూడా లక్షల్లో సంపాదించవచ్చు. మీ పాత వీడియోలు కూడా ఒక్కసారిగా వైరల్ అవ్వచ్చు.
YouTube Shopping makes selling so easy. Just click buy now and earn money your video.
Check out these amazing viral video ideas. We've got A I technology, life.
అసలు యూట్యూబ్ తెస్తున్న ఆ సీక్రెట్ బాంబ్ ఏంటి? మనందరికీ డబ్బులు ఎలా రాబోతున్నాయి? ఈ వీడియోలో ప్రతిదీ క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అప్డేట్, మానిటైజేషన్. గతంలో four thousand hours watch time అంటే మనందరికీ ఒక పెద్ద కొండలా అనిపించేది. కానీ రెండు వేల ఇరవై ఐదు నుంచి యూట్యూబ్ ఈ నిబంధనలను చాలా సులభతరం చేస్తుంది. కేవలం కొద్దిపాటి వ్యూస్ మరియు తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే మీ ఛానల్ మోనిటైజ్ అయ్యేలా కొత్త రూల్స్ వస్తున్నాయి. దీనివల్ల మీరు ఛానల్ మొదలుపెట్టిన కొద్ది రోజుల్లోనే మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడటం మొదలవుతుంది. క్రియేటర్ల కష్టానికి తగిన ప్రతిఫలం వెంటనే దక్కబోతుంది. సెకండ్ అప్డేట్, ఏ వీడియో చేయాలి, ఏది వైరల్ అవుతుంది అని ఇకపై మీరు గంటల గంటలు బుర్ర బద్దలు కొట్టుకోవాల్సిన అవసరమే లేదు. యూట్యూబ్ స్టూడియోలో రాబోతున్న ఏఐ అసిస్టెంట్ మీకు ఆ కష్టాన్ని తప్పిస్తుంది. మీ ఆడియన్స్ ఏ టాపిక్స్ కోసం వెతుకుతున్నారు, ఏ వీడియో చేస్తే మిలియన్స్ వ్యూస్ వస్తాయి అనేది ఈ ఏఐ ముందే కనిపెట్టి మీకు ఐడియాస్ ఇస్తుంది. మీరు కేవలం ఆ వీడియో చేస్తే చాలు, వ్యూస్ వాటంతట అవే వస్తాయి. Third update, direct shopping. మూడవది సంపాదనకు సంబంధించింది. ఇకపై కేవలం యాడ్స్ ద్వారానే కాకుండా యూట్యూబ్ షాపింగ్ ద్వారా మీరు నేరుగా డబ్బులు సంపాదించవచ్చు. మీ వీడియో కిందే ఒక షాపింగ్ బటన్ ఉంటుంది. మీరు ఏదైనా ప్రొడక్ట్ గురించి చెప్పినప్పుడు మీ వ్యూవర్స్ అక్కడికక్కడే దాన్ని కొనుక్కోవచ్చు. దీనివల్ల చిన్న ఛానల్స్ కూడా బ్రాండ్స్ మీద ఆధారపడకుండా సొంతంగా ఆదాయాన్ని పెంచుకోవచ్చు. Update four, global A I dubbing. ఇక అందరినీ షాక్కి గురి చేసే అప్డేట్ ఏఐ డబ్బింగ్. మీరు తెలుగులో వీడియో చేస్తే చాలు, యూట్యూబ్ ఆటోమేటిక్గా దాన్ని ఇంగ్లీష్, హిందీ, స్పానిష్ వంటి ప్రపంచ భాషల్లోకి మార్చేస్తుంది. అది కూడా మీ గొంతులోనే. అంటే అమెరికాలో ఉన్న వ్యక్తి కూడా మీ వీడియోని తన భాషలో వింటూ చూడగలడు. దీనివల్ల మీ వ్యూస్ హద్దులు దాటి కోట్లలోకి పెరుగుతాయి. మీ ఆదాయం డాలర్లో రెట్టింపు అవుతుంది. Friends, two thousand twenty five అనేది మనందరి క్రియేటర్లకు ఒక గోల్డెన్ ఇయర్. ఈ మార్పులను సరిగ్గా వాడుకుంటే మీ లైఫ్ మారిపోవడం ఖాయం. మరి ఈ అప్డేట్స్లో మీకు ఏది బాగా నచ్చిందో కింద కామెంట్స్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.